నవ్యాంధ్రప్రదేశ్ కలల రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి సోషల్ మీడియాలో మరియు రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైన చర్చ నడుస్తుంది. గత కొద్ది రోజులుగా ప్రపంచ బ్యాంక్ అమరావతి ప్రాజెక్టు విషయంలో వెనక్కి తగ్గిందని లేదా నిధుల మంజూరులో భారీ కోత విధించిందనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఈ వార్తలో ఎంతవరకు నిజం ఉంది అనే విషయం పరిశీలిస్తే భిన్నమైన అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దేందుకు సుమారు 15,000 కోట్ల రూపాయల రుణాన్ని ప్రపంచ బ్యాంక్ మరియు ఆసియా అభివృద్ధి బ్యాంక్ నుండి ఆశిస్తుంది. ఇప్పటికీ దీనికి సంబంధించి పలు దఫాలుగా చర్చలు జరిపాయి. నిజానికి ప్రపంచ బ్యాంక్ ప్రాజెక్టుల విషయంలో అత్యంత కఠినమైన నిబంధనలను అనుసరిస్తుంది. పర్యావరణ అనుమతులు, సామాజిక ప్రభావం మరియు స్థానిక ప్రజల భాగస్వామ్యం వంటి అంశాలపై బ్యాంక్ ప్రతినిధులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో కొన్ని సాంకేతిక కారణాల వల్ల లేదా నిబంధనల మార్పు వల్ల నిధుల విడుదలలో జాప్యం జరిగే అవకాశం ఉండవచ్చు. దీన్నే కొందరు బిగ్ షాక్ అంటూ ప్రచారం చేస్తున్నారు. కానీ అధికారిక వర్గాల సమాచారం ప్రకారం ప్రపంచ బ్యాంక్ నుండి నిధుల ప్రక్రియ నిలిచిపోలేదు. కేవలం ప్రాజెక్టు అమలులో పారదర్శకతను పెంచాలని మరియు గ్రీన్ టెక్నాలజీని వాడాలని కొన్ని కొత్త సూచనలు చెప్పినట్టు తెలుస్తుంది. మరోవైపు రాజధాని ప్రాంతంలో జరుగుతున్న పనులు వేగంపై కూడా ప్రపంచ బ్యాంక్ సంతృప్తిగానే ఉన్నట్లు గతంలో వచ్చిన నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. ఒకవేళ బ్యాంక్ తన నిర్ణయాన్ని మార్చుకుంటే అది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలపై మరియు రాజధాని నిర్మాణం వేగంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రపంచ బ్యాంక్ షరతులను అనుగుణంగా ప్రణాళికను సవరిస్తుంది. ముఖ్యంగా ముంపు నివారణ చర్యలు మరియు నదీ పరిరక్షణకు సంబంధించి బ్యాంక్ అడిగిన వివరాలకు ప్రభుత్వం సంతృప్తికరమైన సమాధానాలు ఇచ్చే పనిలో ఉంది. కాబట్టి అమరావతికి ప్రపంచ బ్యాంక్ షాక్ ఇచ్చిందనేది కేవలం ఒక స్పెక్యులేటివ్ లేదా ఊహించని వార్తగానే కనిపిస్తుంది. ప్రస్తుతానికి అధికారికంగా ఎట్లాంటి ప్రతికూల ప్రకటనలు వెలువడలేదు. అమరావతి నిర్మాణానికి అవసరమైన నిధులు సమీకరించడంలో ప్రభుత్వం పట్టుదలగానే ఉండడంతో పాటు ఇతర అంతర్జాతీయ స్థాయి సంస్థల నుండి కూడా పెట్టుబడులను ఆహ్వానిస్తుంది. రాజకీయ విమర్శలు ఎలా ఉన్నా రాజధాని ప్రాజెక్టు అనేది ఒక నిరంతర ప్రక్రియ కావడంతో ఇలాంటి వార్తలు ప్రజల్లో కాస్త ఆందోళన కలిగించడం సహజం. రాబోయే రోజుల్లో ప్రపంచ బ్యాంక్ నుండి వచ్చే రెండో విడత నిధులపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అంతవరకు ఇలాంటి బ్రేకింగ్ న్యూస్లను అధికారిక ధృవీకరణ లేకుండా నమ్మడం తొందరపాటనే అవుతుంది. మీరు అమరావతి ప్రాజెక్టు యొక్క నిధుల వివరాల గురించి, నివేదికల గురించి మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇలాంటి వీడియోస్ కనుక మీకు తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం అసలు మర్చిపోకండి.